నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
ఆశల సమస్యలు పరిష్కారం చేయాలని ఈ రోజు గిద్దలూరు తాసిల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా చేసిన ఆశ వర్కర్లు. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని మండల కేంద్రాలలో తహసీల్దార్ కార్యాల దగ్గర ధర్నా చేసి సమస్యలతో కూడుకున్న వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి టి ఆవులయ్య మాట్లాడుతూ ఆశా వర్కర్లు అనేకసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి వారి సమస్యలు విన్నవించుకున్న పరిష్కారం కాలేదని అన్నారు. ఆశా వర్కర్లు కనీస వేతనం అమలు చేయాలని, పనికి తగ్గ పారితోష్యాలు పూర్తి స్థాయిలో ఇవ్వాలని, పని భారం తగ్గించాలని, ఆశా వర్కర్లకి రిటర్న్ తర్వాత ఇచ్చేటువంటి బెనిఫిట్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, ఆశా వర్కర్లకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. ఆశల సమస్యను తగ్గించాలి, పని భారాన్ని తగ్గించాలి, ఆశల పని భారాన్ని కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత పరిష్కరించాలి, అంగన్వాడీల సమ్మెను పరిష్కరించాలి, అంగన్వాడీల సమ్మెను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి స్కీమ్ వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి స్కీమ్ వర్కర్ల ఐక్యత. పరిష్కరించాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సమస్యలను. అమలు చేయాలి కనీస వేతనం, అమలు చేయాలి వర్కర్లకు కనీస వేతనం, అమలు చేయాలి వర్కర్లకు కనీస వేతనం. తగ్గించాలి పని భారాన్ని. ప్రశాంతంగా శాంతియుతంగా పదహైదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఇలా అంగన్వాడీ వర్కర్లు ఒకటే సవాల్ చేస్తున్నారు, నువ్వు ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ నెరవేర్చేంత వరకు సమ్మె విరమించలేదు, నువ్వేం చేస్తావో చేసుకోపోమని చెప్పేసి ఇలా అంగన్వాడీ వర్కర్లు ధైర్యంగా సమ్మె చేస్తున్నారు. రెండవది, సేమ్ టైంలో ఇవాళ ఆశా వర్కర్లుగా గత పదహైదు సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి మనం పనిచేస్తున్నాం. ఇవాళ రిటైర్ అయిన ఆశా వర్కర్లు చాలా మంది ఉన్నారు. ఏ ఒక్కరికి పెన్షన్ ఇవ్వట్లేదు, ఏ ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు రావట్లేదు. ఇవాళ ఇచ్చేటువంటి పదివేల రూపాయలు కూడా ఒకేసారి ఇవ్వట్లేదు. ఇవాళ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉన్నాయో లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఏదైతే ఛార్జీలు ఉన్నాయో ఆ ఛార్జీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తగ్గించింది. మొత్తం తగ్గించి గుండు గుత్తగా మేము పదివేలు ఇస్తానని చెప్పేసి ప్రచారం చేస్తున్నాం. ఇవాళ కేంద్ర వాటా ఎంత, అందులో రాష్ట్ర వాటా ఎంత అని చెప్పేసి ఇవాళ మన ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. ఇవాళ ఇచ్చేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇస్తుంది, మిగతా ఉన్నటువంటి ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అదనంగా పెంచింది ఏం లేదనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. రెండవది, నేను వస్తే అధికారంలోకి వచ్చే పదివేలు అన్నాడు. పదివేలు దాని అర్థమైంది, ఇప్పుడే వస్తున్నటువంటి జీతాలు కాకుండా అదనంగా పదివేలు అని చెప్పేసి మనం ఆశపడ్డాం. కానీ గతంలో ఏదైతే ఏడు వేల రూపాయలు ఇస్తుందో దానికి అదనంగా మూడు వేలు తోడు చేసి ఇవాళ పదివేల రూపాయలు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. మరి అప్పుడుకున్న ధరలు, ఇప్పుడుకున్న ధరలు, అప్పుడుకున్న పని, ఇప్పుడుకున్న పని, అప్పుడుకున్నటువంటి సెలవులు, ఇప్పుడుకున్న సెలవులు చూసుకుంటే ఇలా ఆశా వర్కర్ పని భారం పెరిగింది. ఇవాళ ఆశా వర్కర్ లేకుండా హెల్త్ డిపార్ట్మెంట్ ఏ ఒక్క పథకము పని జరగట్లేదు. మనం చూస్తున్నాం జగనన్న సురక్ష ప్రోగ్రాం కింద ఇవాళ ఆశా వర్కర్ ప్రతి గడప గడప ఇల్లు తొక్కి వాళ్ళ ఇంట్లో ఏ జబ్బులు గబ్బులు, ఎంతమంది అనారోగ్య పరంగా, ఎంతమంది ఆరోగ్యపరంగా ఉన్నారు బయోడేటా మొత్తం మనం సేకరించి ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో మనం ఇచ్చినాం. ఆ సందర్భంగా చాలా మంది వర్కర్లు మెట్లు ఎక్కి దిగుతున్న సందర్భంలో శ్వాస వచ్చి